మరి ఇప్పుడు ఇప్పుడు నీ రిజల్ట్ ఏంటో చెప్పు. నువ్వు అసలు రియల్ గా ఈ పెళ్లి కాదనడానికి కారణం ఏంటి? డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని ఛాలెంజ్ అవ్వాలి ఎవరైనా.
ఆ అబ్బాయి కళ్ళల్లో అబద్ధాలు చెప్తున్నావని అర్థమైపోతుంది అక్కడ.
మేము చేయిస్తే నీకు అను నువ్వు అన్ని అమ్మాయికి అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్తున్నావు కదా, మేము డిఎన్ఏ టెస్ట్ చేయిస్తామన్నావు, ఆ అమ్మాయి రెడీ అండి అంది. ఎప్పుడైతే మేము రిజల్ట్తో నువ్వు పెళ్లి చేసుకుంటావా అనగానే నువ్వు డినై చేస్తున్నావు అంటే ఆ ప్రెగ్నెన్సీ నీ వల్ల వచ్చిందని నీ మనస్సాక్షికి తెలుసు.
ఆ ఆ అబ్బాయి అమ్మాయిని ఫేస్ చేయలేకపోతున్నాడు.
ఇప్పుడు ఆ అమ్మాయి కేసు ఫైల్ చేస్తే మీరు ఆటోమేటిక్గా సెవెన్ ఇయర్స్ జైలుకి వెళ్తారు. మీరు పెళ్లి చేసుకోవడానికి మీకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు నాకు తెలిసి. మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉందా? ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకపోతే అమ్మాయి చేత కేసు వేయిస్తాం.
మేడం జాతకాలు యాక్చువల్లీ మా ఇద్దరికి కలవట్లేదు మేడం.
సరే, ఇది రియల్.
అంటే ఇన్ని సంవత్సరాల్లో నువ్వు ఇప్పుడు వన్ మంత్ నుంచి నాతో చెప్పలేని క్వశ్చన్ ఇది మీది. చెప్పొచ్చు కదా
ఏంటన్నా కొత్త
జాతకాలు అంటే
మరి ఆ మాట.
ఆ!
కొత్త టాపిక్ తెచ్చారు ఏంటి,
అంటే
ఇది కొత్త టాపిక్ అంటే ఇది అంటే ఏముందండి?
మాకు అర్థం కాలా ఏంటది?
మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మేడం.
అంటే ఈ అమ్మాయి గురించి నువ్వు ఇంట్లో కూడా చెప్పావా?
జాతకాలు కలవట్లేదని. చెప్పాను మేడం.
కాదు, నువ్వేంటి ఇప్పుడు
ఆ ఇద్దరు జాతకాలు తీసుకొని
ఆ!
కుమార్, అది కాదు, నువ్వు
జాతకాలు కలవట్లేదని.
చదువుకున్న మూర్ఖుడు అంటారు కదా.
అలా కాదు మేడం, ఈ ప్రిపేర్ అయ్యావా అంటే ఏంటి? ఫస్ట్ ప్రెగ్నెన్సీ డినై చేద్దాం, ప్రెగ్నెన్సీని అడ్డదిడ్డంగా క్వశ్చన్ ఇస్తే కనుక జాతకాలు ఇద్దాం, జాతకాలు అడ్డదిడ్డంగా క్వశ్చన్ చేస్తే కనుక మా ఇంట్లోనో మీ ఇంట్లోనో ఎవరో చచ్చిపోయారని చెప్దాం, ఇలా ప్రిపేర్ అయ్యావా?
ఏం చెప్పారు నాన్న జాతకంలో ఏం చెప్పారు మీరు?
నిన్ను చూస్తుంటే ఏదో పెద్ద జాతకాల గురించి నమ్మే వ్యక్తులాగా నాకు అనిపించట్లేదు.
ఓకే, నువ్వు బాగానే, ఒక్క నిమిషం, నాకు అర్థమైన దాని ప్రకారం నువ్వు రియల్ గా లవ్ చేసావు, ఇద్దరు రియల్ గా రూమ్ తీసుకుని కమిట్ అయ్యారు, బాగానే ఉంది. ఇప్పుడు దాకా నువ్వు చెప్పిన ఎలిగేషన్స్ అన్ని ఊరికే అమ్మాయిని డినై చేసి వదిలించుకోవడానికి ట్రై చేసావు.
ఎస్, వదిలించుకోవడానికి.
ఇప్పుడు మేమందరం గట్టిగా కూర్చునేసరికి ఇక పెళ్లి చేసుకోవడం తప్పదు అని. కానీ నువ్వు రియల్ గానే పెళ్లి చేసుకోవడానికి బ్యాక్గ్రౌండ్ లో చేయాల్సిన వర్క్ ఇంట్లో ఒప్పించడానికి ట్రై చేసావు, మాకు అర్థమవుతున్న దాని ప్రకారం. ఇంట్లో వాళ్ళకి తెలిస్తేనే కదా జాతకాలు చూస్తారు. జాతకంలో పురోహితుడు ఏం చెప్పారు మీకు పంతులు?
ఈ రెండు జాతకాలు వాళ్ళు చేసుకోకూడదంటున్నారు మేడం.
అంటే ఏంటి ఏంటి ఏదో రిజల్ట్ చెప్తారు.
చేసుకుంటే, చేసుకుంటే మదర్ వాళ్ళకి ఎఫెక్ట్ అంట మేడం.
ఏది మీ అమ్మా నాన్నక?
అవును మేడం.
అయ్యో
మీ అమ్మా
మరి అయితే కనుక ముందు
రామా,
నాన్నకి ఎఫెక్టా, నీకు కూడా ఎఫెక్టా?
కాదయ్యా, అలా అయినప్పుడు జాతకాలు చూసుకున్న తర్వాత ఆ అమ్మాయితో శారీరకంగా కలవాల్సింది.
కలవాలి ఫిజికల్ గా
ముందు కమిట్ అయిపోయిన తర్వాత జాతకాలు చూస్తారు ఎవరన్నా?
అంటే మ్యారేజ్‌కి ఫిక్స్ అయిపోయింది సార్ నేను.
అంటే
తర్వాత మ్యారేజ్ చూసాను.
చేసుకుందాం. పోన్లే అమ్మ, ఇక్కడ వరకు కొంచెం వినడానికి హ్యాపీ. కనీసం నువ్వు పెళ్లి చేసుకుందాం అని అనుకున్నావు, ఓన్లీ జాతకాలు ఇప్పుడు నీకు అబ్జెక్షన్ గా అనిపిస్తున్నాయి.
సరే, ఇంకా మీ ఇంట్లో అందరూ కూడా
అవును మేడం.
ఎందుకంటే మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరు, వాళ్ళకి లాస్ అవుతుంది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అని.
యాక్సెప్ట్ చేయరు. అవును. అవును.
కాదు, ఒక్క నిమిషం మేడం, కాదు కాదు ఇంకొద్ది చెప్పు, ఈ జాతకాల స్టోరీ కొద్ది చెప్పు.
మరి ఆ నిజం చెప్పాలి కదమ్మా, అమ్మాయికి ఆ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా మీరు.
నువ్వు ఇంకా పూర్తిగా జాతకం అనేటప్పటికి మేము ప్రశ్నలు అడిగేస్తున్నాం.
ఆ
ఆ!
ఏంటి అసలు జాతకాల నుంచి మీ కుటుంబం అంతా నమ్మకమా, లేదంటే మీ పేరెంట్స్ నమ్ముతున్నారు కాబట్టి నువ్వు నమ్ముతున్నావా?
మా మా ఫ్యామిలీ మొత్తం నమ్ముతారు సార్ యాక్చువల్లీ. ఆహ్, మా పురోహితుడు ఏం చెప్పారంటే, ఈ జాతకం అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటే మీ ఫ్యామిలీ మొత్తం కష్టాలు పడతారు. ఇంకో విషయం ఏందంటే మీకు చాలా బ్యాడ్ జరుగుతది.
ఏంటా బ్యాడ్?
ఫ్యామిలీ మొత్తం రోడ్ మీదకి వచ్చేస్తారు అనేసి చెప్పారు.
ఇప్పుడు మీ వాళ్ళు జాతకం చూసి నన్ను వదిలేస్తే మరి ఇన్ని సంవత్సరాలు మన ఫ్రెండ్షిప్ ఏమైంది, మన కలయిక ఏమైంది, ఇంత నాకు ప్రెగ్నెన్సీ వచ్చేదాకా ఏమైంది, అప్పుడు దాకా ఎందుకు ఇంత వచ్చేసావు?
అంత ఇష్టం ఉంది కాబట్టి మ్యారేజ్కి ఒప్పించాను, జాతకాలు చూయించాను.
మరి అంత ఇష్టం ఉన్నప్పుడు నీ పేరెంట్స్తో నువ్వు ఒప్పించి నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే.
వాళ్ళు ఇష్టపడలేదు కాబట్టి నేను కాదన్నాను.
నా ప్రెగ్నెన్సీకి నువ్వే కారణం.
నేను నిన్ను కాదనలేదు, కాకపోతే వాళ్ళకి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
అవును, రెస్పెక్ట్ అయినా మరి నన్ను నా ప్రెగ్నెన్సీని మరి నన్ను ఎవరు ఏం చేసుకుంటారు?
ఇప్పుడు ఏం చేస్తావమ్మా?
నన్ను ఎలా వదిలేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
అమ్మాయి ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉంది కదా.
అలా కాదు, నీ ఇష్యూ ఏంటి? ఈ అమ్మాయికి చాలా మంది మగవాళ్ళు తన జీవితంలో ఉన్నారని ప్రధానమైనటువంటి ఇష్యూవా, లేదంటే జాతకాలు కలిసి మా అమ్మాయిని కాపాడాలి అనేది ఇష్యూవా? ఏంటి మాకు కన్ఫ్యూజన్గా ఉంది.
ఈ ఈ జాతకాలు కలవలేదు సార్. యాక్చువల్లీ మా అమ్మ
అది కరెక్ట్.
ఈ అమ్మాయి అంటే బేసికల్ గా ఇష్టమే,
వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం ఉంది పాపం.
ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు.
ఓకే. అంటే ఒక లవర్స్ ని విడగొట్టిన విషయం ఇప్పుడు జాతకాల మీదకి వచ్చింది ఒక టాపిక్, మీ నమ్మకం మీదకి వచ్చింది
కాకపోతే జాతకం జాతకాల మీదకి వచ్చి
మరి ఆ పురోహితుడు చెప్పలేదా ఆ ప్రేమించిన అమ్మాయిని వదిలేస్తే కనుక నీ జాతకం నేను జైల్లో కూర్చోపెడుతుందని?
జాతకాలు అన్నట్టు.
ఆ అమ్మాయికి ఇలా ప్రెగ్నెన్సీ ఉంది అని చెప్పేసి
అంటే చేసుకుంటే ఏ రిజల్ట్, నువ్వు ఇప్పుడు చేసుకోకపోయినా అదే రిజల్ట్.
అదే రిజల్ట్.
అలాగే రోడ్డు మీదకి వెళ్ళాలి మీ ఫ్యామిలీ అంతా. ఎందుకంటే అమ్మాయి ఇప్పుడు వేసే ప్రెగ్నెన్సీతో ఉంది కాబట్టి అమ్మాయి ఇప్పుడు వేసే కేసు చాలా స్ట్రాంగ్ కేసు నాన్న. About ten years punishment, life కూడా పడడానికి అవకాశం ఉంది. నిన్ను బయటికి తీసుకురావాలంటే ల్యాక్స్ ఆఫ్ ఖర్చు అవుతుంది అడ్వకేట్స్ కి, ఫీజెస్. అది ఆటోమేటిక్ గా పోయినట్లేగా, మీరు రోడ్డు మీదకి వచ్చినట్టేగా. నెక్స్ట్ ఇలా కేసు పెండింగ్ ఉండగా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కుదరదు,
యా, బేసికలీ అందరు చూసేటటువంటి ప్రేక్షకులకి అందరికీ ఓకే, నువ్వేమి మమ్మల్ని రెసిస్ట్ చేయలేవు రావయ్యా అంటే కనుక నా ఎక్స్ప్లెనేషన్ నేను ఇస్తానని చెప్పి ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నావు. ఎటొచ్చి ఏంటంటే నిన్ను నువ్వు ఈ మ్యారేజ్ నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం, ఇంకో ఆలోచన, ఆ అమ్మాయి మీద అలిగేషన్ వేసావు.
భయం. ఎందుకంటే జాతకాలు నమ్ముతున్నారు కాబట్టి మేబీ భయం అయి ఉండొచ్చు.
ఓకే, ఫైనల్గా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ట్రూ పిక్చర్ అనేది మనకు వచ్చింది. వాస్తవానికి ఏంటంటే నీకు ఆ అమ్మాయి అంటే ప్రేమ ఉందా?
నువ్వు మంచోడవే, అమ్మాయి మంచిదే, మేమేం అనట్లేదు
Tell that clearly, మనస్ఫూర్తిగా ఆ అమ్మాయితో జర్నీ చేయాలన్నటువంటి ఆలోచన ఉంది.
ఉంది సార్, ఉంది సార్, ఉంది.
సో నువ్వు చెడ్డవాడివైతే కాదు, అంతే కదా?
అవును
మరి మీ పేరెంట్స్కి నువ్వు కన్విన్స్ చేసుకోవచ్చు కదా.
చెప్పాను సార్ వాళ్ళకి,
నీ ప్రేమ గొప్పదా, జాతకం గొప్పదా? ఏ కాలంలో నువ్వు ఉన్నావు?
వాళ్ళకి జాతకాల మీద నమ్మకం ఉంది.
వాళ్ళకు ఉండొచ్చు, నీకేమైంది?
నాన్న. ఇప్పుడు ఏ మతాన్ని ఏ, ఏ జాతకాలను మేము ఇక్కడ ఏం అనట్లేదు.
నీకేమైంది? మీరు నమ్మే మీరు మీరు నమ్మేటట్టు మీ పేరెంట్స్కి నువ్వు కన్విన్స్ చేసుకునేటటువంటి సవా లక్ష దారులు ఉన్నాయి. ఏంటి నీ ప్రేమ నిజమైతే కనుక, నీ ప్రేమ గురించి నువ్వు పోరాటాలి పోరాడాలి అనేటటువంటి శక్తి సామర్థ్యాలు నీకు ఉంటే కనుక కన్విన్స్ చేయి నీ పేరెంట్స్ని.
చెప్పాను మేడం, చెప్తే అప్పటికి వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
లేదు లేదు, నువ్వేంటంటే కర్ర ఎరగకూడదు పాము చావకూడదు అనే విధంగా ఉన్నావు నువ్వు.
వాళ్ళు వాళ్ళ నమ్మకాన్ని మనం డినై చేయలేం కదా మేడం. మీరు ఇంకా ప్రొసీడ్ అంతే అడిగి.
కర్ర ఎరగకూడదు పాము చావకూడదు అనేటటువంటి విధంగా ఉన్నావు. అక్కడ పేరెంట్స్ని ఈక్వలేటరల్గా కన్విన్స్ చేయాలి, ఇక్కడ ఈ ప్రేమించినటువంటి అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవాలి. కానీ ఈ రోజు మీ పేరెంట్స్ నువ్వు పెళ్లి చేసుకుంటే చచ్చిపోతారు లేదో మనకు తెలియదు, కానీ ప్రెగ్నెన్సీగా ఉన్నటువంటి ఆ అమ్మాయిని అన్యాయం చేస్తే కనుక ఇద్దరు చచ్చిపోతారు అక్కడ. అది ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
రెండు ప్రాణాలు ఉన్నాయి.
ఆ అమ్మాయి నేను సూసైడ్ చేసుకుంటాను, ఇతను లేకపోతే నేను చనిపోతాను అనేటటువంటి ఉద్దేశంతో ఉంది ఆ అమ్మాయి బాలింతరాలు.
సో కళ్యాణ్ చక్రవర్తి గారు, మరి వీళ్ళ పరిస్థితి ఎలా చేస్తే బెటర్ అంటారు?
మేడం మేడం ఇది ఇది చాలా straight forward and very simple story ఇది. దీనికి ఏం పెద్ద అంత మనం ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంతకు ముందు చాలా సందర్భాల్లో మీరు నేను మేడము చూసినట్టుగా ఏంటంటే ఇది ముందు యాక్షన్ కంటే ముందు ఆలోచన రాకుండానే యాక్షన్ తర్వాత ఆలోచన రావటం అనేటటువంటి పరిస్థితి ఈరోజు. ఇది ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి చూసుకుంటే కనుక ఇందాక మనం ఆల్రెడీ మాట్లాడుకున్నట్టుగా ఇప్పుడు కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి ఈ ఆడపిల్ల వాళ్ళ పేరెంట్స్కి ఈ వాస్తవం తెలిస్తే కనుక ఏమైపోద్దామో అని నాకు భయంగా ఉంది. ఈరోజు వాళ్ళ పేరెంట్స్ లేకుండా మనం ఈ రోజు మాస్క్ చేసి ఈ అమ్మాయికి న్యాయం ఇవ్వాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. వాస్తవానికి ఇలాంటి వేదిక ఉండటం అనేది ఈ అమ్మాయి అదృష్టం అని మనం భావించవచ్చు. ఈరోజు ఇది ఎంత తెలివి తక్కువతనం అండి. ఆడపిల్లలు చదువుకుంటున్నటువంటి ఆడపిల్లలు బయట రూములు అద్దెలు తీసుకోవటాలు ఏంటి, ముక్కు మొహం అడ్రస్ తెలియనోడితో అక్కడ కాపురాలు చేయటం ఏంటి, వాడి కిటికీలోని చూడటం ఏంటి, ఏంటి నీ దరిద్రం అంతా ఏంటి, అసలు వీళ్ళు చదువు ఎక్కడికి పోతుంది? కేవలం హార్మోన్స్, ఫిజికల్ ఇన్ఫాక్చువేషన్, అట్రాక్షన్తో కలిసిపోవటము, అక్కడ కూడా పోని కలిసిపోయి పోని జాగ్రత్తలు తీసుకుంటున్నారా అంటే ఆ జాగ్రత్తలు తీసుకోకపోవటము, ప్రెగ్నెన్సీ అనే దానికి మీనింగ్ తెలియకపోవటం, మదర్హుడ్ అంటే అర్థం తెలియకపోవటం, ఇది అంతా కూడా ఏంటంటే it is too little too late. ఏదో అంటారు కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకునేటటువంటి పరిస్థితి ఇది. ఈ అబ్బాయి మన కుమార్ ఉన్నాడు అనుకోండి మేడం, కుమార్ అనేటటువంటి ఈ వ్యక్తికి బేసికలీ ఏంటంటే ఒక ఇండివిజువాలిటీ లేదని మనం చెప్పుకోవచ్చు. Very simple language. ఇతనికి ఏంటంటే ప్రేమించేటటువంటి ధైర్యం పెళ్లి చేసుకోవటంలో లేదు అనేది మనం చెప్పొచ్చు. ఎంత ఘోరాతి ఘోరం అంటే ఈరోజు నాకు ధైర్యం లేదు మేడం, నేను ప్రేమించాను కానీ ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకోలేను మామ, మా మా పేరెంట్స్కి ఎదురేది లేదు అని సింపుల్గా ఈ రోజు ఇక్కడ వచ్చి కూర్చుంటే బా బాగానే ఉండేది. ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాడు ఇక్కడికి వచ్చి ఐదు సంవత్సరాల పాటు ప్రేమ ఇలా బూడిదలో పోసిన పన్నీర్ లాగా ఆ అమ్మాయి క్యారెక్టర్ లేదండి, వంద మందితో చూశాను, కిటికీలో చూశాను, ఏవేవో కథలు చెప్తున్నాడు. ఈ రోజు రమ్య గారు అతను క్రాస్ క్వశ్చన్ చేసి అతను నిలదీయకపోతే కనుక ఇదే పది మందికి చెప్తాడు, ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తాడు, రేపు పొద్దున పుట్టబోయేటటువంటి బిడ్డ యొక్క పరిస్థితిని కూడా ఘోరాతి ఘోరంగా చేస్తాడు. ఎందుకంటే నేను ఎప్పుడు ఎప్పుడు ఏమంటానంటే ఒక కిరాతకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, ఒక అమాయకత్వంతో అబద్ధాలు ఆడి ఇంకోళ్ళని ముంచేసేటటువంటి వ్యక్తి, ఇద్దరు ఒకే సైకాలజీ మేడం. ఇది ఈ అమాయకత్వంతో ఇండివిజువాలిటీ లేనటువంటి ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు, అక్కడ పేరెంట్స్ని జాతకం అనేటటువంటి పేరుతో కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, ప్రేమను నాశనం చేశాడు, ఆ అమ్మాయిని నట్టేట ముంచుతున్నాడు.